అందరికీ నమస్కారం. అన్న క్యాంటీన్ రీఓపెనింగ్ అంటే ఒక విధంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఐదు రూపాయలకే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం. ఇంత మంచి కార్యక్రమాన్ని ఆనాడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసి మరి సుమారు సంవత్సరంన్నర కంటిన్యూ చేసిన తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం దాన్ని రద్దు చేసిన విషయాన్ని ఒకసారి మనం అందరం జ్ఞాపకం చేసుకోవాలి. ఎంత దుర్మార్గం అంటే ఆవేళ రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై ఎనిమిదో తేదీన అసెంబ్లీలో, దేవాలయంలో అసెంబ్లీలో శ్రీ వెలగపూడి రామకృష్ణబాబు గారు, విశాఖపట్నం ఎమ్మెల్యే గారు క్వశ్చన్ ఒకటి వేశారు. అన్నా క్యాంటీన్లు మూసేయబోతున్నారని చెప్పి అనుకుంటున్నారో వాస్తవమా కాదా అని చెప్పి క్వశ్చన్ వస్తే ఆనాటి పురపాలక శాఖ మంత్రి శ్రీ బొత్స సత్యనారాయణ గారు నిస్సిగ్గుగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉండగానే ఇవన్నీ కూడా అభూత కల్పనలు, మరింత బాగా మరింత సమర్థవంతంగా మేము పెట్టబోతున్నాం, అసలు మూసివేసే ప్రశ్నే లేదు అని చెప్పి మూడు చెప్పిన మూడో రోజునే మరి ఈ దుర్మార్గ ప్రభుత్వం మూసివేసిందంటే పేదవారికి ఐదు రూపాయలకే వారి కడుపు నిండా అన్నం తినడానికి కూడా ఆనాటి ప్రభుత్వానికి ఇష్టం లేదని చెప్పి వాళ్ళ చర్య ద్వారా మనకు అందరికీ పూర్తిగా అర్థమైంది. మరి ఏదేమైనా ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు అనుగుణంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా లోకేష్ గారు మంచి నాయకత్వంతో వెంటనే ఈ కార్యక్రమాన్ని మళ్ళీ తిరిగి ఈ అన్నా క్యాంటీన్ మళ్ళీ తిరిగి ఓపెన్ చేయాలని చెప్పని ఆగస్టు పదిహేను సందర్భంగా నిన్న గుడివాడలో శ్రీ నారా చంద్రబాబు స్టార్ట్ చేయడం, మరుసటి రోజు అంటే ఈ రోజు నుంచి మరి ఈ కార్యక్రమాన్ని శ్రీ హరీష్ మాధుర్ గారు, అదేవిధంగా శ్రీ లీలాకృష్ణ గారు, మరి నేను కలిసి వాళ్ళు ప్రారంభించడం అంటే నిజంగా ఒక రకంగా ఒక జన్మ చరిత్రాత్మకంగా నేను భావిస్తూ ఉన్నాను. పేదవారికి ఇప్పుడు కూడా మనం కడుపు నిండా తిండి పెట్టాలనే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం శ్రీ నందమూరి తారక రామారావు ఆ పార్టీని ఏర్పరిచి కూడు గుడ్డ నీడ అనే సంకల్పంతో ఆయన సాగిన దానికి అనుగుణంగానే ఇవాళ ఈ అన్నా క్యాంటీన్ కూడా ఆ వేళ ప్రారంభించడం, తిరిగి రోజున పునఃప్రారంభించారని చెప్పి అందరికీ సవినయంగా తెలియజేస్తూ, ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే ఖచ్చితంగా మాకు తెలియపరిస్తే అవి కూడా సరి చేసుకుంటాం. దీన్ని నిరంతరాయంగా ఇప్పుడు ఎంతమంది వస్తే అంతమంది కంటే ముందైతే ఒక ఐదు వందల మందితో స్టార్ట్ చేసాం. పెరిగి కొలది కూడా ఆ క్వాంటిటీని పెంచుకుంటూ ఎంతమంది వచ్చినా కూడా దీన్ని సద్వినియోగం చేసే బాధ్యతని మేము తీసుకోబోతున్నాం అని చెప్పి కూడా అందరికీ సభ తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.